మనం కూడా ఇతరుల పట్ల మేలు జరిగినప్పుడు ఆ మేలును మనం ఓర్చుకోలేని తనంగా మనం మార్చుకుంటున్నాం. ఇతరులు క్షేమం పొందినప్పుడు ఆ క్షేమం పట్ల మనము ఆయాసం కలిగి ఉన్నాం. దేవుడు ప్రేమ కలిగిన వాడు, ప్రేమను అందరికీ సమానంగానే పంచుతాడు. అక్కడ చూస్తే చిన్న కుమారుడు తప్పిపోయి ఉన్నాడు కాబట్టి ఆ కుమారుడికి ఎందుకు ప్రేమను చూపించాడంటే, అతడు చచ్చిపోయాడు, తిరిగి బ్రతికాడు. అతడు తప్పిపోయాడు, తిరిగి దొరికాడు. అందును బట్టే నేను అతన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు. మరి నీకేమి? నీవు దేవునితోనే ఉన్నావు కదా, తండ్రి ఇంటిలోనే ఉన్నావు కదా, తండ్రి ఆశీర్వాదాలన్నీ నీవే కదా, తండ్రి వారసత్వం అంతా నీదే కదా, తండ్రి తర్వాత అన్ని అనుభవించేది నీవే కదా. అయినను నీకున్న ఆశీర్వాదాలు ఎన్ని ఉన్నా ఇతరులకు మేలు జరుగుతుందని, ఇతరుల పట్ల క్షేమం ఉందని ఆ ఆశీర్వాదాలను బట్టి నువ్వెంతగానో చింతిస్తున్నావు. దేవుని ప్రేమ అది మత్సర పడదు. దేవుని ప్రేమ అది కోప పడదు. ప్రేమ కలిగి ఉంటే మనకేముండదండి? అసూయ ఉండదు, మత్సర ఉండదు. మత్సరము ఎముకలకు ఏం కలుగు చేస్తుంది రాశాడండి చెప్పండి? కుళ్ళు. ఇతరులు క్షేమం పొందుతున్నప్పుడు నువ్వు అసూయ చెందుతున్నావంటే నీ ఎముకలకు కుళ్ళుందనే గుర్తుపెట్టుకోవాలి. ప్రియులారా, ఇతరులు క్షేమం అనగా హేబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు. అతడు అతన్ని చూసి ఎవరికి అసూయ పుట్టిందండి? అన్నకు అసూయ పుట్టింది. అన్నకు అసూయ పుట్టి అతని క్షేమాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. దేవుడు అతన్ని ప్రేమించాడు, అతని ఆరాధనను అంగీకరించాడు, అతని బలిని అంగీకరించాడు. దేవుడు అతన్ని ప్రేమిస్తున్న సంగతిని చూసి ఈ అన్న ఆశీర్వాదం అన్నకి ఉన్నది, కానీ ఆ ఆశీర్వాదం పొందుకోవటం ఎలా తెలియక ఏం చేస్తున్నాం మనము? దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాలు దేవుని ఇంటిలోనే ఉండి మనం ఆశీర్వాదాలు పొందుకోవటం ఎలాగో తెలియక మనం ఏం చేస్తున్నాం? ఇతరుల మీద ఆయాసపడుతూ ఉన్నాం. ప్రియులారా, యోసేపును తండ్రి ఎక్కువగా ఆశీర్వదిస్తే అన్నలకి ఏమొచ్చింది? అసూయ వచ్చింది. అన్నల ఆశీర్వాదం అన్నలకే ఉన్నది, కానీ వారు యోసేపు మీద అసూయపడినట్లుగా మనం చూస్తాం.